Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Welcome to daily vlogs. ఈరోజు డైలీ వ్లాగ్స్లో వెరైటీగా పొంగనాలు చేసుకుందాం మనం. దోశ బ్యాటర్తోని అద్భుతమైన రుచితోని కమ్మ కమ్మని పొంగనాలు, అలాగే కొబ్బరి చట్నీ, మునక్కాయ సాంబార్. కొబ్బరి చట్నీ ఇది రోటీస్కి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, పొంగనాల్లోకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, చపాతీ పూరీకి సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. ఎంత బాగుంటుందో. మనం పచ్చి కొబ్బరితో చట్నీ ఎలా చేసుకోవాలో పొంగనాల్లోకి ఈరోజు పచ్చి కొబ్బరితోని అన్నంలోకి plus all in one curry లాగా ఇది పనిచేస్తుంది. అలాగే మనము మునక్కాయ సాంబార్ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇది దోశ బ్యాటర్ అండి. నిన్న దోశలు వేశాను, కొద్దిగా కోల్డ్ అయింది, అందుకోసానికే నిన్న దోశలు వేయడం మీకు చూపించలేదు. ఇది దోశ బ్యాటర్ ఇలాగా ఉండాలి. ఇది ప్లెయిన్ దోశ బ్యాటర్ అండి. దీంట్లోకి ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు అలాగా పొంగనాలు చేసుకున్నాం మనం ఈరోజు టిఫిన్. రుచికి తగినంత ఉప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి. కావాల్సిన పదార్థాలు ఇవి చూడండి. సన్నగా ఇలా తరిగి పెట్టుకున్న పచ్చి పిండిలోనే వేయాలి, ఏమీ వేయించాల్సిన అవసరం లేదండి. ఇది ఇలాగే ఇది నానబెట్టుకున్న శనగపప్పు. ఈ శనగపప్పు ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాం. ఇవన్నీ వేసేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పొంగనాలు. ఇప్పుడు శనగపప్పు వేసుకున్నాం కదా, సన్న సన్నగా ఇట్లా రౌండ్ రౌండ్గా పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకోవాలి. పచ్చివేనండి, బాగుంటాయి. ఇట్లా కట్ చేసుకుంటే మనకు తింటూ ఉంటే అక్కడక్కడ పంట కింద పడుతాయి ఉంటే బాగుంటుంది. ఇట్లా సన్నగా చాప్ చేసుకున్నట్టు వేసుకోవచ్చండి, బాగుంటాయి. ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలాగ కట్ చేసుకున్నాం కదా మనం. ఇప్పుడు ఏంటంటే ఈ పిండికి తాలింపు వేసుకుందాం. చూడండి, తాలింపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కొద్దిగా చిటపటమన్న తర్వాత, ఈ చిటపట పడుతుంది కదా, ఇప్పుడు పసుపు వేసుకొని మనము ఈ పిండిలో పోసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేసుకొని మాడిపోతాయి మళ్ళీ, అంతే. ఇప్పుడు పిండిలో పోసేసుకుందాం మనం. కావాల్సింది ఇంతేనండి. చూడండి, ఇలాగ తాలింపు పిండిలో వేసి బాగా కలుపుకోవాలి.
ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఇది మనము పొంగనాల పిండి పెన్నం పెట్టుకొని వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం కొబ్బరి చట్నీ చేసుకుందాము. దానికి కొరకు ఇదే ప్యాన్లోనే ఇంతకుముందు తాలింపు వేసుకున్నాం కదా, ఆ ప్యాన్లోనే మనము ఇప్పుడు సన్నగా కొద్దిగా లావుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే పచ్చి కొబ్బరి ఇది చూడండి చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకుందాం. చూడండి పచ్చి కొబ్బరి. ఇప్పుడు పచ్చి కొబ్బరి చట్నీ కదా, అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి వేటికైనా బాగుంటుందండి. వేసి మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాం. వేయించుకుని ఇటు పక్కకు చట్నీ రెడీ అవుతుంటుంది. ఇక్కడ పొంగనాల పెట్టినాం పెట్టాను కదా, ఇక్కడ ఇప్పుడు మనము పొంగనాలు పోసుకుందాం. కొద్దిగా ఈ పొంగనాల పెన్నం చూడండి వేడైంది, దీంట్లో ఆయిల్ వేసాను. పొంగనాలు ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు చూడండి వీటిల్లో ఇది గుంట పొంగ పొంగనాలది. ఇది బ్యాటర్ బాగా ఇలాగా కలుపుకొని కొద్దిగా ఇలా అన్ని వాటిల్లో వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉప్పు దీంట్లో మనము తాలింపు వేసుకున్నాం పిండిని. మేమైతే ఇట్లా తాలింపు వేసి వేసుకుంటాము, కొంతమంది అయితే తాలింపు లేకుండా కూడా వేసుకుంటారు. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్. ఇది కొత్త పెన్నం అండి, ఈరోజే ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇంతకుముందు ఉండేది కానీ చిన్నగా ఉండేది, అది ఆరే ఉండేది, ఇది తొమ్మిది ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడనేమో మనకు కొబ్బరి చట్నీకి ఇక్కడ వేగుతుంది చూడండి. ఇక్కడ కొబ్బరి చట్నీకి మనము కొబ్బరి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి వేయించుకుంటున్నాం. ఇవన్నీ బాగా కలిపి వేయించుకుంటున్నాం. చాలా బాగుంటుంది ఇది కొబ్బరి చట్నీ అన్నంలోకి, చపాతీకి, పూరీకి, రైస్కి, కలర్ రైస్ కూడా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేయించాం. దీంట్లో టొమాటోస్ కూడా కొద్దిగా వేగిన తర్వాత టొమాటోస్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి. ఇది వేగుతుంది, సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు పొంగనాలు అయినాయి లేదో చూద్దాం. చూడండి ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, టమాటాలు వేసుకుందాం. ఒక మూడు టమాటాలు. ఈ కొబ్బరి అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఈ టమాటాలు వేసి ఇవన్నీ ఇట్లా పైకి వేసుకుంటే ఇవన్నీ టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. చూడండి కొద్దిగా కంట్ల వన్నంత చింతపండు వేసుకుందాం. చూడండి కొబ్బరి ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇవన్నీ బాగా ఎర్రగా ఇలాగా వేగాలి. ఇప్పుడు మనము చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇది ఇక్కడ పొంగనాలు రెడీ అవుతున్నాయండి. ఇలాగా తిప్పేసుకోవాలి. ఇందాక పోసినాం కదా, అవి మాడలేదు, మంచిగా పసుపు వేసినందుకు క్రిస్పీగా మనకు ఆ ఎల్లో కలర్ లాగా వస్తున్నాయండి. కొత్త పెన్నం కదా, కొద్దిగా అంటుకపోతుంది, ఏం కాదు. ఇలాగ అన్నీ తిప్పుకోవాలి.
ఇలాగా అన్నీ తిప్పేసుకుందాం మనం పొంగనాలన్నీ. ఎర్రగా ఇట్లా చాలా బాగుంటాయి, క్రిస్పీగా సాఫ్ట్గా. చూడండి, మొత్తం అన్నీ రే తిప్పేసుకున్నాను. మొత్తం ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఎంత క్రిస్పీగా ఇట్లా కాల్చుకుంటే బాగుంటాయండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఇవన్నీ మనము హాట్ బాక్స్లో వేసుకుందాం. చూడండి, ఇవన్నీ తీసేద్దాం, అన్నీ వేగిపోయినాయి. రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఒక్కొక్కటి ఈ విధంగా తీసి హాట్ బాక్స్లో వేసుకుందాం. చూడండి, రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. కాలినేటివి ఇట్లా చూడండి, ఇలా బాగా కాలినాయి కదా, ఇవన్నీ తీసి ఇలా వేసుకుందాం. చెక్ చేసుకొని ఓకే. మీకు కొన్ని ప్రాంతాల్లో ఈ పొంగనాలను పనియారం అని కూడా అంటారండి. నేను తమిళనాడు అలా వెళ్ళినప్పుడు అక్కడ తిన్నాను, పనియారం అంటే ఏందో అనుకున్నాను. మా సైడ్ పొంగనాలు అంటారు, అక్కడ పనియారం అని అంటారు. ఇది పచ్చిగా ఉంది అని ఇటు తిప్పేస్తున్నాను. కొత్త పెండం కదా, ఫస్ట్ది కొద్దిగా ఇరిగిపోతుంది, తర్వాతది బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. కొద్దిగా వీటిలో గుంటల్లో అన్నిట్లో ఇలాగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనము పిండి పోసుకుందాం, పొంగనాల పిండి. ఈ విధంగా అన్నిట్లో పోసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి కాలినాయో లేదో అన్నీ తిప్పేసుకుందాము ఇలాగా చాకుతోని. వావ్, ఇప్పుడు బాగా వస్తున్నాయండి. ఒక వాయి మాత్రం కొత్త పెన్నం కదా, కొద్దిగా చెడిపోయినట్టు కొద్దిగా అతుక్కపోయినాయి. రెండో వాయి బాగా వస్తుంది. ఫస్ట్ ఏదైనా అంతే కదండి, కొత్తది ఇలాగే అవుతుంది. అన్నీ ఇలాగే తిప్పేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఉప్పు ఈ పచ్చడిలో ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి పడతాం. చూడండి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇది దీంట్లో పచ్చి కొబ్బరి, ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర. ఇది పచ్చడి మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత దీంట్లో టమాటాలు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా బరక బరకగా మిక్సీ పట్టుకొచ్చుకుందాం కదా కొబ్బరి చట్నీ. ఇప్పుడు ఇక్కడ వేయించుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఈ మూడు టమాటాలను ఇందులో వేసి మిక్సీ పట్టుకొని వద్దాం. చాలా బాగుంటుంది. ఎప్పుడు దోశలేకి ఎప్పుడు పల్లీల పచ్చడే కాకుండా ఇట్లా కొబ్బరి చట్నీ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మెత్తగా పట్టుకొచ్చుకుందాం.
ఇప్పుడు చట్నీ రెడీ అయిందేమో చూద్దాం. వావ్, చూడండి ఈ టొమాటోలతోనే సరిపోయినాయి. మీకు అవసరమైతే వాటర్ పోసుకోండి, నాకు టొమాటోలే సరిపోయినాయండి. టేస్ట్ చేద్దాం. ఉప్పు, కారం, పచ్చిమిర్చి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. దీంట్లో ఎలాంటి పల్లీల పొడి కానీ నువ్వుల పొడి కానీ అవసరం లేదు. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇప్పుడు చూడండి, మనము పొంగనాల టిఫిన్లోకి కొబ్బరి చట్నీ వేసుకొని, వావ్ ఎంత బాగుందో కదా. ఇది రెండు రోజులుగానే నిల్వ ఉంటుందండి. చూడండి పొంగనాలు విత్ కొబ్బరి చట్నీ ఎలా ఉందో టేస్ట్ చేద్దామా. ఇక్కడ పొయ్యి మీద కూడా పొంగనాలు మీకు కనిపిస్తున్నాయి. వేడి వేడి పొంగనాలతోని కొబ్బరి చట్నీ అన్నంలోకి, పూరికి, రోటీకి, రైతాకి ఇంకా చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. నా డైలీ వ్లాగ్స్ ఎలా ఉంటున్నాయో మీరు చెప్పట్లేదు. ఎంత సూపర్గా ఉందండి. నాకైతే అన్నం అయింది, ఇప్పుడు సాంబార్ చేయాలి కదా. వేడి వేడి అన్నంలో ఇంత వేసుకొని నెయ్యి వేసుకొని తిందామా అనిపిస్తుంది ఈ టిఫిన్ కన్నా. ఇంత బాగుంది. మార్నింగ్ ఇది కదండి టిఫిన్, ఉడకపోస్తుందండి, ఎండాకాలం స్టార్ట్ అయింది, బాగుంది. ఈ టిఫిన్ తిన్న తర్వాత మనం ఇప్పుడు సాంబార్ రెడీ చేసుకుందాం. సాంబార్ ఎలా చేసుకోవాలి, ఓకేనా? బాయ్. ఇప్పుడు మనం సాంబార్ చేసుకుందాం. సాంబార్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు, మునక్కాయలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. చూడండి, కందిపప్పు ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ముందుగా ఇంతకుముందు మనం పచ్చడి చేసుకున్నాం కదా స్టవ్ పైన, ఆ బాండిలోనే చూడండి ఇంతకుముందు మనము పచ్చడి చేసుకున్నాం కదా కొబ్బరి చట్నీ, ఆ బాండిలోనే వేస్తున్నానండి. చాలా జలుబు చేసింది, అస్సలు చేత కావడం లేదు. ముందుగా ఎండుమిర్చి తాలింపు గింజలు వేసుకుందాము, కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, మినపప్పు ఇవన్నీ తాలింపులో వేసుకుందామండి. చూడండి, ఆవాలు, మినపప్పు వేసేసుకుని ఇవి చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మునక్కాయలు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మునక్కాయలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ బాగా వేగినాయి కదా. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు టొమాటోలు వేసుకుందాం. టొమాటోలు వేసుకొని ఉప్పు వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టొమాటోలు, మునక్కాయలు ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకుందాం. పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా. మెంతంపిండి కూడా వేసుకుంటే ఏ కూరలైనా బాగుంటుందండి. మెంతంపిండి వేసుకుందాం. చిటికెడు చిటికెడు మెంతంపిండి. ఇప్పుడు అంతా కలిపేసుకొని ఈ ముందు ఈ ముక్కలన్నీ వేగడానికి ఫస్ట్ చింతపండు పులుసు పోసుకున్న తర్వాత ఇవన్నీ ఉడికిన తర్వాత మనము జలుబు, దగ్గు అస్సలు బాగలేదు ఆరోగ్యం.
ఇప్పుడు ముక్కలు మునిగేటంతా నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసేసుకుందామండి. ప్లెయిన్ వాటర్ పోసుకున్న తర్వాతనే ఇవన్నీ ఉడకనిద్దాం, ఎందుకంటే తర్వాత పప్పు వేసుకుందాం. పప్పులో మునక్కాయలు కొద్దిగా ముదురుగా ఉన్నాయి కనుక ఉడకవు కనుక ఇలాగా ముందే నీళ్ళు పోసుకొని ఉడికి మూత పెట్టేసుకున్న తర్వాత చింతపండు పులుసు పోసుకుందాం. ఆ ముక్కలు ఉడికేలోపు మనము ఇప్పుడు పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఈ చింతపండు పులుసు కొద్దిగానే వేస్తానండి. ఇది నేను పులుసు కూరకు అని చెప్పేసి కొద్దిగా ఎక్కువ నానబెట్టినాను, కొద్దిగా పోసేసుకుందాం. దాంట్లో అయినా పోసు చేసుకోవచ్చు. టమాటాలు వేసాం కదా, చాలండి. ఇది పక్కన పెట్టేసుకొని ఈ పప్పు చూడండి మెత్తగా కందిపప్పు ఉడకబెట్టుకుంటా, అందరికి తెలిసిందే కదా, అందుకోసానికి చూపించలేదండి. ఇప్పుడు దీని నిండా వాటర్ పోసుకొని మనకు రుచికి తగినంత ఎంత కావాలనో సాంబారు వాటర్ పోసి బాగా కలుపుకుందాము. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, సాంబారు చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది పులుసు మరిగిన తర్వాత వాటర్ పోసినాం కదా, దాంట్లో ఇవి ఇది పోసేద్దాం. ఇప్పుడు సాంబారు అది పులుసు మరుగుతుంది కదండి, దీనికి రుచికి తగినంత ఒక స్పూను కారం వేసుకుందామండి. కలిపేసి మునక్కాయలు అన్నీ ఉడికినాయో లేదో ఒకసారి చూసి ఇప్పుడు పప్పు పోసుకుందాం మనము. ఇది ఒకసారి ఉడికిందేమో చెక్ చేసుకుందాం. ఇంకా ఉడకలేదండి, మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు సాంబార్ మరిగిపోయిందేమో ఉడికిపోయిందేమో చూద్దామండి. ముక్కలన్నీ తాలింపు వేసినా కదా, ఇవి మునక్కాయలు ఇవన్నీ ఉడికిపోతే ఇప్పుడు మనం పప్పు వేసుకుందాం. ఉడికిపోయినాయండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఇది పోసేసుకుందాం. కలిపి పోసేద్దామండి. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా చేసుకోండి, సాంబార్ అద్దిరిపోతుంది. ఎంత బాగుందో కదా చూడండి. చిక్కగా మా ఇంట్లో సాంబార్ ఇలాగే చిక్కగా ఇష్టం పడతారండి. ఇప్పుడు కారం ఉప్పు అన్నీ వేసుకుందాం కదా, ఒకసారి రుచి చూద్దాం ఉప్పు సరిపోయిందో లేదో. ఏది తక్కువ అయితే అది వేసుకోండి. బాగా మరగనియాలి. బాగుందండి. ఇప్పుడు ఇది చారంతా మరిగిన తర్వాత మనం సాంబార్ పొడి వేసుకుందాం. మూత పెట్టేసుకుందాము దీనికి. చూడండి సాంబార్ ఏ విధంగా మరుగుతుందో, ఇలాగా బాగా మరగాలి. ఇది వచ్చేసి ఎంటీఆర్ సాంబార్ పొడి అండి. నా వీడియోలో కూడా సాంబార్ పొడి మీకు చేసి పెడతానండి. నేను ఈ సాంబార్ పొడి తప్ప, లేకుంటే నేను తయారు చేసుకున్న సాంబార్ పొడి తప్ప వేరే సాంబార్ పొడి అస్సలు వాడనండి. నేను తయారు చేసేది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చూడండి, ఇలాగా స్టవ్ తగ్గించేసుకొని వేసుకుంటే మనకు ఎక్కడ ఉండలు లేకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఇది పొడి వేసుకున్నాం కదా, ఇంకొక రెండు నిమిషాలు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడి వేడి సాంబార్ రెడీ. చూడండి ఎంత చిక్కగా ఉంటుంది ఈ సాంబారు, టూ డేస్ అయినా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు మరగనిద్దాం. ఇప్పుడు సాంబార్ పొడి వేసుకున్న తర్వాత సాంబార్ మరుగుతుంది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో పోసుకుందాము. చూడండి వేడి వేడి సాంబార్, అలాగే కొబ్బరి చట్నీ ఇప్పుడు మనం నూరుకున్నాం కదండి అన్నంలోకి దాంట్లోకి. అలాగే ఈరోజు వంటలండి వేడి వేడి అన్నం ఇప్పుడు వండాను, మార్నింగు పొంగనాలు. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉండే పొంగనాలు చూస్తున్నారు కదా. ఇదండి ఇవాళ వీడియో. వేడి వేడి అన్నం, సాంబారు, కొబ్బరి చట్నీ, అలాగే గడ్డ పెరుగు ఉందండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. ఉంటానండి, బాయ్. జలుబు చేసింది, మాట్లాడే ఓపిక కూడా లేదు. బాయ్.